Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మిర్చి బజ్జీల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మాకైతే ఈరోజు ఇంట్లో తినాలనిపించింది. అలాగే పిల్లలు కూడా హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉంటారు కదా, చక్కగా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెడితే మంచిగా తింటారనమాట. ఈరోజు మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగా 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. బజ్జీ మిర్చి అనమాట, లావుగా ఉన్నాయి చూసారు కదా. ఇలా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటికి ఘాటు పెట్టుకొని లోపల విత్తనాలు ఉంటాయి కదండి, అవి తీసేసుకోవాలి. ఇలా నీట్గా విత్తనాలన్నీ తీసేసుకోవాలండి. తీసుకొని అన్నీ ఇలా పెట్టుకుంటాను. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు శనగపిండి వేసుకుందామండి. అలాగే 1 స్పూను వాము వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇందులో కొంచెం వాటర్ కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. స్టఫ్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిర్చి లోపల పెట్టేసుకుందాము. చూసారు కదండి, ఇలా అన్నిట్లో ఫిల్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని బజ్జీ బ్యాటర్ని కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో కప్పు శనగపిండి తీసుకున్నానండి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయండి, బాగుంటాయి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. లైట్గా కొంచెం వాము కూడా వేసుకుందామండి. అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతటిని ముందుగా ఇలా కలుపుకోవాలి, ఒకసారి కలిసేటట్లు వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని కొంచెం తిక్కుగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా కలుపుకోవాలి. ఇలా తిక్కుగా కోట్ అవ్వాలి. ఓకే అండి, ఆయిల్ వేడైంది. ఇలా గ్లాస్లో తీసుకుంటే మనకి ఈజీగా కోట్ అవుతుంది అనమాట. ఇలా ముంచేసుకుంటే చక్కగా ఈజీగా కోట్ అవుతుంది. ఇలా ముంచుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మిరపకాయ చక్కగా ఫ్రై అయిద్ది అనమాట. ఇలాగనమాట. ఇలా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందామండి. మళ్ళీ ఫైనల్లో అన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఇలా మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా, ముందు వేసుకున్నాయి కూడా వేసేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇలా ఉంటే సరిపోతుందండి. ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఓకే అండి, చూశారు కదా, స్పైసీ స్పైసీ మిర్చి బజ్జీని రెడీ చేసేసుకున్నాను. ఇలా ఆనియన్ కొత్తిమీరతో స్టఫ్ చేసుకున్నానండి. అలాగే పైన కొంచెం గరం మసాలా స్ప్రింకిల్ చేసుకొని నిమ్మకాయ కూడా పిండేసుకొని ఈ విధంగా గార్నిష్ చేసుకున్నాను. చూశారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి కదండి, నోరు ఊరిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి చేసి పెట్టుకొని అలాగే ఇంట్లో అందరు తిని ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.